జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొన్నిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పాయకరావుపేట పట్టణంతో పాటుగా పాల్తేరు అరట్లకోట మంగవరం గ్రామాల్లో అభిమానులు ఘనంగా నిర్వహించారు పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో పండుగ వాతావరణం నెలకొంది అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొన్నిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి అభిమానులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గెడ్డం బుజ్జి ముఖ్య అతిథులుగా హాజరై కేక్ కట్ చేసి అభిమానులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు పవన్ కళ్యాణ్ సేవా నిరతిని కొనియాడుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు జనసేన పార్టీ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి దేవవరపు రఘు ఎంపీటీసీ మాకిరెడ్డి చిట్టిబాబు వైస్ ప్రెసిడెంట్ దేవవరపు శివరాజ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ దేవవరపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు అదే విధంగా పాల్తేరు అరట్లకోట మంగవరం గ్రామాలలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పండగ వాతావరణాన్ని తలెంపెంప చేశాయి వేడుకలో ఇన్ఛార్జి గతంపల్లి గారి నాయకత్వంలో చేసుకోవడం జరిగింది మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది ఆయన శాఖలోని అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకం పేరు మార్చడం కానీ ముఖ్యంగా అంటే ఒక విధనున్న నాయకుడికి పరు వస్తా ఏం చేస్తాడన్నా నిరూపణకి ఈవేళ మొన్న ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోన కానీ ఏ ప్రభుత్వం కానీ చేయలేని సాహసం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మహిళలుగా చేయడం జరిగింది ప్రతి గ్రామ పంచాయతీకి పదివేల రూపాయలు అదేవిధంగా మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చి గ్రామ పంచాయతీల్లో ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర సమరం యొక్క అందించాలన్న ఉద్దేశంతో మృతత్తర కార్యక్రమం కనీ విని ఎరగని స్వరాజ్యం వచ్చిన డెబ్బై ఏళ్ళులో కూడా ఎవరో చేయలేదు సాహసం చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఆయన నిండు నూరేళ్ళు బతకాలని ఆయన యొక్క ఆశీస్సులతోటి యువత అంతా కూడా ముందుకి ఆయన స్ఫూర్తిని తీసుకుని ఏదైతే ఈరోజు కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు రక్తదానం కానీ లేదంటే మనం వనవాన కార్యక్రమం పెట్టడం జరిగింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఆయనకి ఎదురు ఉంది కాబట్టి మొట్టమొదటి మొక్కలు నాటే కార్యక్రమం మరి కార్యక్రమం అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలు ఈ పుట్టినరోజు సందర్భంగా అదేవిధంగా వరదలో డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో ఈరోజు పవన్ కళ్యాణ్ కార్యక్రమం మొక్కలు నాటడం కార్యక్రమం నుంచి పంచాయతీలో శానిటేషన్ అయితేనే ప్లాస్టిక్ నిషేధం అయితేనే దోమల నిర్వహణ అయితేనే ఈరోజు కొండపీలో చేయడం జరిగింది ఆ తర్వాత బాకరాపేట హెడ్ క్వార్టర్స్ లో బాగ్రేపేట కార్యాలయం కేక్ కట్ చేసి ఇప్పుడు మొత్తం నాలుగు మండల నియోజకవర్గంలో మొక్కల కార్యక్రమం ఉంది అలాగే రూట్ మ్యాప్ ముందు బాక్రేట మండలం తర్వాత రాయవరం మండలం తర్వాత కోటవోట మండలం తర్వాత అట్టిపిల్లి మండలం సాయంత్రం పెట్టాం ఈ కార్యక్రమానికి ప్రజలందరూ బాగా ఉత్సాహంగా ఏ అంటే ఇంతకుముందు ఇప్పుడు దాకా అధికారం లేదు మనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన సంవత్సరం మొదటి పుట్టినరోజు చేసుకోవడం మనందరికీ ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు రేపు రాబోయే కాలంలో కూడా ఎన్నో జరగాలని ఈ మొక్కల నాటి కార్యక్రమం చాలా పవిత్రమైన కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు పాలసీ మినిస్టర్గా ఉన్నందుకు కూడా ఈ కార్యక్రమం తలపెట్టారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని ఆయన ఆరో ఆరోగ్యంతో ఉండాలని మనందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్గ పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ పవన్ పవన్ కళ్యాణ్ గారు జన్మదిన సందర్భంగా పాలతేరు గ్రామంలో జిల్లా నాయకులు రఘుగారు ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్చార్జ్ ఎడ్డంబుజి గారు అలాగే తోట నగేష్ గారు ఈ తాలూకు జనసేన తెలుగుదేశం సంబంధించిన బీజేపీ సంబంధించిన కూటమి సభ్యులందరూ కలిసి ఒక మంచి వాతావరణంలో ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది గౌరవ పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని ఆ భగవంతుని మజూర్తిలో కో అలాగే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటులో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పాత్ర వహించడం జరిగింది అలాగే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మా నియోజవర్గ మంత్రివర్యులు శ్రీ అమలపూడి అని గారు నాయకత్వంలో నేను ఫోటోలో ఉన్న నాయకులందరూ కలిసి కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదవి తీసుకుంటాడని అందరూ కూడా కృషి అర్థం తెలియజేసుకుంటూ మరొకసారి పవన్ గారి కళ్యాణ్ గారికి జనదన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాల్తీ రమన్ కూడా అలా